డాక్టర్ చిన్నమైల్ అంజిరెడ్డి గారు ఉమ్మడి కరీంనగర్, ఆదిలాబాద్, మెదక్, నిజామాబాద్ పట్టభద్రుల బీజేపీ ఎమ్మెల్సీ అభ్యర్థిగా మీ మద్దతు కోరుతున్నారు.
ఇప్పుడు అదే నేను ఇంతకుముందు అంటే మన రాజకీయాల్లో కులాన్ని నిరంతరం వాడుకుంటుంటారు, కానీ పైకి మాత్రం అనకూడదు, చెప్పద్దు అంటే అది నేరం, హిపోక్రసీ.
సార్. హ్మ్.
నువ్వు ఉన్నది ఉన్నట్టు రియాలిటీ మాట్లాడుకుందాం. జనసేన పోటీ చేసిన 21 సీట్ల మ్యాపింగ్ చేయండి మీరు ఒకసారి.
హ్మ్.
జస్ట్ మ్యాప్ 21 సీట్స్ ఎక్కడున్నాయో, ఎక్కడున్నాయి?
సార్. అవును. అంతే అటే అండి.
అంతా గోదావరి జిల్లాలే కదా.
ఉత్తరాంధ్ర, గోదావరి, ఉత్తరాంధ్ర.
మరి అక్కడ డామినెంట్ సామాజిక వర్గం ఎవరు?
కాపు సమాజం వారు.
మరి నాకు చెప్పండి, ఇంక ఇందులో రాజకీయం లేదా, ఇంకేంది, ఎందుకు మాట్లాడాలి?
హ్మ్.
మరి ఎందుకు రాయలసీమలో ఇవ్వలేదు 20 సీట్లు?
అవును. హ్మ్.
మరి మీరు జనసేన పోటీ చేసిన సీట్లను సింపుల్గా మ్యాప్ తీసుకొని map it, you will find it why.
sir.
అక్కడ ఆ జనసేన పోటీ చేసిన సీట్లు కాపులు చాలా ఎక్కువగా ఉన్న సీట్లు మ్యాప్ చేయండి, కొరిలేట్ అవుతుందో లేదో మీరు చూసుకోండి, నేను చేయను.
హ్మ్. అవును.
ఇది రియాలిటీ కాదా?
హ్మ్.
మరి జనసేనకు ఎక్కువగా మళ్ళీ చెప్తున్నాను, మీరు ఒక మ్యాప్, ఆంధ్రప్రదేశ్ మ్యాప్ తీసుకొని జనసేన పోటీ చేసిన సీట్లు అంటే చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ కూటమిలో భాగంగా జనసేనకి ఇచ్చిన సీట్లను మ్యాప్ చేయండి. ఆంధ్రప్రదేశ్ జనాభా తీసుకొని కాపులు ఎక్కువగా ఉన్న సీట్లను మ్యాప్ చేయండి, కొరిలేషన్ ఉంటుందా లేదో నాకు చెప్పండి.
హ్మ్. అవును. 100% ఉందండి.
మరి ఇది అంతే కదా. మరి అంటే నువ్వు కులాన్ని వాడుతున్నావా లేదా?
హ్మ్.
కులాన్ని వాడడం లేదని ఎందుకు కథలు చెప్తారండి, కహానీలు చెప్తారు. మీకు ఈ మాట నేను మొన్న ఇక్కడే కూర్చున్న మాట అన్నాను.
సార్.
ఒక తెలుగుదేశంలో మెజారిటీ కమ్మాస్ తెలుగుదేశానికి ఓటేస్తారు, మెజారిటీ రెడ్డీస్ మీకు వైసీపీకి ఓటేస్తారు. అంటే చాలామంది సార్ మీరు కూడా కులం గురించి మాట్లాడుతున్నారు. అరే రియాలిటీ కదయ్యా, రియాలిటీ దాదామా? నేను అన్నది ప్రతి కమ్మ తెలుగుదేశం కోటేస్తానంటే ప్రతి రెడ్డి జగన్ కోటేస్తారండి.
అవును.
చంద్రబాబు నాయుడు వ్యతిరేకించే కమ్మాస్ నాకు చాలామంది తెలుసు మిత్రులు, నేను జగన్మోహన్ రెడ్డిని విమర్శించే రెడ్లు కూడా తెలుసు నాకు చాలామంది.
హ్మ్.
కమ్మ చాలామంది కమ్యూనిస్ట్ పార్టీలో కూడా ఉన్నారు, గొప్ప త్యాగాలు చేసిన కమ్యూనిస్టులు ఉన్నారు, జమీందారీ వ్యతిరేక పోరాటం జరిపారు. అందువల్ల ప్రతి కులంలో అన్ని రాజకీయ అభిప్రాయాలు ఉన్న వాళ్ళు ఉంటారు, కానీ డామినెంట్గా ఏంటి?